పాండిత్యం అంటే ఏంటి? పండితులు అని ఎవరిననాలి?
పాండిత్యం, పండితులు ఈనాటి కాలంలో అందరూ పండితులే, అందరికీ వాక్చాతుర్యం ఉన్నది, అందరూ పాండిత్యం కలవారే. అయితే ఒకనాటి కాలంలో వేదము, శాస్త్రము, పాండిత్యము, కావ్యములు, ఇతిహాస పురాణములు ఈ విధంగా వర్గీకరణగా ఉండేది. వేదశాస్త్ర విహీనేతు పౌరాణిక జ్ఞానం పెంచుకునేవారు. పాండిత్యము అంటే అప్పగించడం చదువు, ఆలోచించడం పాండిత్యం. పుస్తకాల్లో ఉన్నది ఉన్నట్లుగా, ధర్మాలలో ఉన్నవి ఉన్నట్లుగా యథాతథంగా చెబితే అది చదువు అవుతుంది. వాటిని అన్వయం చేసుకునే విధంగా ఆలోచనలు చేసి ఒక వాక్యం మనం చెబుతున్నాం అంటే ఆ చెప్పిన వాక్యానికి అనేకములైన కోణములన్నింటినీ కూడా మనమే ఊహపోహల చేత స్పృశించి నిర్ధారణ చేసి తర్కంతో సుస్థిరపరచి వ్యాఖ్యాన పురస్సరంగా ఒక వాక్యం చెబితే అది పాండిత్యం అవుతుంది. అలాగే నేను చెబుతున్నాను అందరూ వినండి అని చెబితే అది ధిషణ అంటారు. నాకు తెలిసింది అని చెప్పడం కంటే నేను విన్నది, పెద్దలు చెప్పింది, అంతటా వ్యాపించి ఉన్నది అయిన సత్యము నా బుద్ధికి ఈ రకంగా తోచినది మీతో పంచుకుంటున్నాను అని చెప్పడంలో ఉండేటటువంటి వినయంతో కూడిన చదువు పాండిత్యం అని చెప్పబడుతుంది. ఎంత ధనం ఉన్నప్పటికీ దానం అనే లక్షణం అబ్బకపోతే ఆ ధనానికి ప్రయోజకత్వం లేదు. అట్లాగే ఎంత చదువు ఉన్నప్పటికీ ఆ చదువుకు వినయం జతపరచని కారణం చేత ప్రయోజనం ఉండదు. వినయం ఉన్న కారణం చేత అశ్వత్థామ కంటే కర్ణుడు కీర్తివంతుడిగా పేరు పొందాడు. వినయం ఇంకా ఎక్కువగా ఉన్న కారణం చేత, సేవాభావం కూడా మిళితమైన కారణం చేత కర్ణుడి కంటే కూడా అర్జునుడు కృష్ణునకు ప్రీతిపాతమయ్యాడు. అదే విద్య ఇరువురు నేర్చుకున్నప్పటికీ అర్జునుడి విద్య సద్యస్ఫురణతో భాషించింది. కనుక చదువు అంటే అప్పగించడం, పాండిత్యం అంటే ఆలోచింపజేసే విధంగా మాట్లాడగలగడం, ఇది తేడా.